రైతు రుణమాఫీ వివరాలను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పోర్టల్లో పెట్టాలని B.J.P నేతలు డిమాండ్ చేశారు. రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. రైతు హామీల సాధన కోసం B.J.P ప్రజా ప్రతినిధులు హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఇరవై నాలుగు గంటల దీక్ష చేపట్టారు.
హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో రైతు హామీల సాధన దీక్ష పేరుతో B.J.P ప్రజా ప్రతినిధులు నిరసన దీక్ష చేపట్టారు. ఆ పార్టీ ఎంపీలు ఈటల రాజేందర్, డీకే అరుణ, రఘునందన్ రావు, ధర్మపురి అరవింద్, గోడెం నగేష్, కొండా విశ్వేశ్వర్రెడ్డి, ఎమ్మెల్యేలు ఏలేటి మహేశ్వర్రెడ్డి, రామారావు పటేల్, ధనపాల్ సూర్యనారాయణ గుప్తా, పాల్వాయి హరీష్ బాబు దీక్షలో కూర్చున్నారు. రైతులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీల అమలుపై తీవ్రంగా స్పందించారు. కాంగ్రెస్ అధికారంలోకొచ్చాక వెయ్యి మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారని B.J.P శాసనసభాపక్షనేత ఏలేటి మహేశ్వర్రెడ్డి ఆరోపించారు. రేవంత్ రెడ్డికి దమ్ముంటే రుణమాఫీ ఎంత చేశారో ప్రజా పోర్టల్లో పెట్టాలని ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. అధికారం పదేళ్లలో బీఆర్ఎస్ ఎంత అపఖ్యాతి మూటగట్టుకుందో పది నెలల్లో కాంగ్రెస్ అంతే మూటగట్టుకుందని ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలకు రుణమాఫీ చేస్తానని చెప్పేసి మీరు హామీ ఇచ్చారు. కానీ ఈరోజు డెబ్బై లక్షలు కాదు, నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి, నలభై వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తారని మీరే చెప్పారు. అదే మాదిరిగా మళ్ళీ మీరు కేబినెట్ మీటింగ్ లో ముప్పై ఒక వేల కోట్ల రూపాయలతో రుణమాఫీ చేస్తానని చెప్పారు. తర్వాత బడ్జెట్ లో మీరు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఈ రోజు కేవలం పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్లు మాత్రమే ఈ రోజు రుణమాఫీ కోసం మీరు రిలీజ్ చేశారు. అంటే దాదాపు ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి రాష్ట్రంలో దాదాపు రెండో వంతు రైతాంగానికి మోసం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను.
తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా అన్నాడు. అర్బన్ ఏరియాలో అంత ఆదరణ వాళ్ళకు లేకపోయినప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం రేవంత్ రెడ్డి హామీలు అమలు చేస్తాడని చెప్పి రకరకాల రెచ్చగొట్టే ప్రసంగాలతో అలవి కాని హామీలతో ముందుకు వస్తున్నప్పుడు ప్రజలు నమ్మిండ్రు, నమ్మించిండు రేవంత్ రెడ్డి. పదిహేడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ముఖ్యమంత్రి గారి కార్యాలయం రిలీజ్ చేసింది, మేము ఇంత పే చేసామని చెప్పి. కానీ ఇప్పటికీ దానికి సంబంధించిన వివరాలు ప్రజాక్షేత్రంలో పోర్టల్లో పెట్టలేదంటేనే అది కూడా మోసం తప్ప మరో మాట కాదు. రైతు బంధు కేసీఆర్ ఇచ్చే పంటకు ఐదు వేలు, సంవత్సరానికి పదివేలు, దాని విలువ పన్నెండు వేల నుంచి పన్నెండు పదమూడు వేల కోట్లు. కానీ రైతు బంధు రాలే.
రైతు బంధు రాలే. దాని జాగలో దాని జాగలో నాకు తెలిసి ఈయన ఇచ్చిన రైతు బంధు, రైతు రైతు రుణమాఫీ పన్నెండు పదమూడు వేల కోట్ల కంటే ఎక్కువ ఉండకపోవచ్చు. నేను అడుగుతాను, దమ్ముంటే మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ రుణమాఫీ ఎంత చేసినావో పోర్టల్లో పెట్టగలిగే, ప్రజాక్షేత్రంలో పెట్టగలిగే దమ్ముంటే పెట్టమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ప్రతి రైతుకి ఓట్లకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టో వరంగల్ రైతు డిక్లరేషన్ లో చెప్పి ఇవాళ బోనస్ పేరిట ఇస్తాన్న ఐదు వందల్ని ఎట్లా ఎగ్గొడదామని చెప్పి దొడ్డట్లకి ఇయ్యం, సన్నట్లకి ఇస్తాం అని ఇట్లా కొత్త రకమైనటువంటి సన్నాయి నొక్కులు నొక్కుతుంది కాంగ్రెస్ పార్టీ. ఓట్ల కోసం అలవిగాని హామీలు, జూటా హామీలు ఇచ్చి జుమ్లా చేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ తప్ప ఇంకొకటి కాదు. కాంగ్రెస్ అంటేనే ఫోర్ ట్వంటీ అని జనాలు నమ్మాల్సినటువంటి పరిస్థితిని పది నెలలలో కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది.
మంగళవారం ఉదయం పది గంటల వరకు బీజేపీ ప్రజాప్రతినిధుల నిరసన దీక్ష కొనసాగనుంది. దీక్షకు రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి ఆ పార్టీ నాయకులు తరలివచ్చి సంఘీభావం తెలిపారు.